Welcome to P S V G R News.
Municipality ఏమైనా ట్యాంకర్లు ఉన్నాయా?
రెండు ఉన్నాయి సార్.
రెండు ట్యాంకర్లు ఏర్పాటు చేయండి, ఆ గ్రౌండ్లో పెట్టేసేయండి.
ఓకే.
చాలా సంతోషం సార్. గౌరవ
ఒక పోలీసు లేకపోతే ఒక రెవెన్యూలో లేకపోతే ఒక ఒక ఎమ్మెల్యే గారు లేకపోతే ఒక దేవాదాయ శాఖ గారు అందరూ కూడా సమాన బాధ్యత వహించాలి. ఎవరైతే ఏ యొక్క డిపార్ట్మెంట్ ఎక్కువ కాదు, ఏ డిపార్ట్మెంట్ తక్కువ కాదు, అన్ని డిపార్ట్మెంట్ సమానం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఇది నాదే బాధ్యత, ఎందుకంటే బాగా సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే పట్టుదలతో ఉండండి. ఎవరి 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 పాత్ర వాళ్ళు చేయాలి. ఎందుకంటే వాళ్ళు చేస్తారా మనకెందుకు, వీళ్ళు చేస్తారా మనకెందుకంటే మాత్రం ఫెయిల్ అయింది ప్రోగ్రామ్. కాబట్టి ఫెయిల్ కాకుండా బాగా సక్సెస్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇది నా బాధ్యత, నేను చేయాలనే దృక్పథంతో ఉండండి. ఇంకా ప్రత్యేకించి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి సుమారు పన్నెండు వందల మంది డ్రా చేస్తున్నాం ఇక్కడ సిబ్బందిని. ఇప్పుడు ఈ లాస్ట్ గతంలో ఏ విధంగా జరిగిందో అదే విధంగా జరుగుతాం. ఇంకేమైనా చిన్న చిన్న లోపాలంటే ఆ లోపాలు కూడా కాస్త మొత్తం కూడా సెటిల్ చేసి వీలైనంత వరకు పబ్లిక్ ఇబ్బంది లేకుండా పబ్లిక్ ఇబ్బంది లేకుండా మా యొక్క బందోబస్తు ఉండింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ అంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే కొన్ని నియమ నిబంధనలు పడతాం. కారణం ఏంటి, పబ్లిక్ సౌకర్యంగా రావటానికి పోవటానికి వీలుగా కొన్ని కొన్ని నియమ నిబంధనలు పడతాము. ఆ నియమ నిబంధనలు ప్రతి ఒక్కరూ దయచేసి పాటించాలి. పాటించి ఈ యొక్క జాతరని సక్సెస్ఫుల్ గా మనం కంప్లీట్ చేయాలి, మంచి పేరు తేవాలి. మనం ఏదో మనం బాగా చేసి స్టేట్ గవర్నమెంట్ మంచి పేరు వస్తుంది. ఎందుకంటే ఇది స్టేట్ ఫెస్టివల్, స్టేట్ ఫెస్టివల్ కాబట్టి మనం బాగా చేస్తే మన ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. Okay, thank you.
Will be required from the police department, post కానీ then proper బందోబస్తు సంబంధించి command and control head, these things uh, will be established uh, near the tri junction uh, near the tri junction of the temple to there, so that uh, proper coordination can be ensured. Uh, అక్కడ మనము ఒక లాస్ట్ అండ్ ఫౌండర్ కౌంటర్ కూడా సెటప్ చేస్తాము, so that can also be ensured, so that if anyone is lost, we can announce it through the public announcement system. Yes, yes, it is abolished. So, excise department నుంచి you have to ensure the closure of these two.
Close shops.
ఎన్ని shops ఉన్నాయి ఇక్కడ?
Eleven shop, one bar.
Eleven. So for that, uh, you have to ensure that on twenty fifth and twenty sixth ఇది రెండు shop it it should be close.
Twenty six, two days.
ఇది మాకు క్లోజ్ కావాలి. Whatever will be the formalities for that, you should ensure that the communication should be through the department.
Through collector, through through collector order we have to get, sir.
So ఒక ఒక
ఇరవై ఐదు, ఇరవై ఆరు, twenty
ఇరవై రెండు రోజులు collector order sir.
two days.
Two days sir, Friday.
చిన్న విషయం, సెవెంటీన్త్ కి కలెక్టర్ గారు కూడా ఇక్కడ he also conduct meeting here.
టికెట్స్కి five laddoos sir, two hundred rupees tickets two laddoos sir. Counters వచ్చి ఎగ్జిట్ దగ్గర ఉంటుంది సార్.
Refrigeration counter.
Two hundred rupees టికెట్కి రెండు లడ్లు ఇస్తారు సార్ ఫ్రీగా.
Two hundred rupees కి రెండు?
ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి five laddoos sir.
Okay,
Free laddoos sir.
Happy atmosphere for all. Uh,
Places select చేస్తున్నాం sir.
So uh, <coughs> we have to
అక్కడే ఉన్న మరి
గారికి, మా గూడూరు డిఎస్పీ గారికి తమకు నమస్కారం సార్. సార్, మెయిన్ వచ్చేసి ట్రాఫిక్ వచ్చేసి మేము ఏ ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం సార్. టౌన్ మొత్తము మనకు ప్రాబ్లం వచ్చే దగ్గర అల్లా క్యూ లైన్ లోనే సార్. ఆ క్యూ లైన్ మనం ప్రాపర్ గా మేనేజ్ చేసుకుంటే ఆ, ఈ ఇష్యూ ఇష్యూ ఉండదు సార్. ఇప్పుడు త్రీ హండ్రెడ్ పెడతా ఉన్నారు కదా సార్ ఈఓ గారు, అదిను ఫ్రీ క్యూ లైన్, అవి రెండు ప్రాపర్ గా మెయింటైన్ చేస్తే దానికి సంబంధించి బందోబస్తు మేము వేసుకుంటాం సార్. ఆ వెళ్ళేటప్పుడు ఎటువంటి అక్కడ ఇష్యూస్ లేకుండా ప్రాపర్ గా టికెట్ ఇచ్చి.
సో ఎమ్మెల్యే గారు, ఈ లైన్ కోసం what we can we can do with one line,
Vishwodaya college.
Only one parking point will be నా?
లేదు సార్, ఉన్నాయి సార్, ఫైవ్ పాయింట్స్ ఉన్నాయి సార్.
Five point.
అక్కడ స్టాఫ్ ఉంటారు sir.
Five point will be needed.
Yes sir.
Where where?
Sir, మన బొబ్బులమెట్ట సైడ్ ఒకటి సార్, మన ఇటు ఆ, మన మదర్స్ అకాడమీ సైడ్ ఒకటి సార్,
Gosha hospital sir.
Gosha hospital ఒకటి sir, Vishwodaya college sir.
Z P high school.
So last time uh, there was no issue of traffic? Okay. So that uh, Old bus stand వరకు.
Old bus stand వరకు.
అది that is sufficient?
Hundred meters.
That is sufficient చేయగలరు?
Old.
Okay, okay. Uh, then uh, anyway, no vehicles will be allowed in That is uh, already there.
Yes, sir.
And uh, and uh, this Virupada place, uh, you have to ensure that uh, the barricadings are proper and no one should be uh, able to enter inside.
sir
R and B department నుంచి uh, at the river, at the bridge, మీరు very strong barricades అక్కడ కావాలి.
మేము communicate
People should not fall in the river that time.
ఉంటాయి sir.
Ah.
Night time only seven thirty అవుతుంది సార్, చీకటిగా ఉంటుంది, అందరూ మట్టిల కోసం ఇబ్బంది పడతారు.
ఆ, అర్థం.
మనకి ఆ చీకట్లో కనిపించదు సార్. ఎంతమంది పోలీసులు ఉన్నా కూడా చీకట్లో ఇబ్బంది అవుతుంది. Generator is must sir.
Okay, so last time municipal department నుంచి జనరేటర్ అరేంజ్ చేయగలరా?
Ensuring of that checking.
No, you were there కదా that time? Who can arrange generator then?
Sir, one, one suggestion, one, one request, sir.
Government లో ఎవరు అరేంజ్ చేయగలరు?
Uh, instead of providing generator and separate wiring and all that, uh, now in Vijayawada for flood, flood areas, generator with molded generator set is, it, move, it is movable, sir. Anywhere it can be fixed, kept.
Okay.
So that is safety wise also it is good, sir. Uh, they got it three to four, anywhere they can be moved.
సఫిషియెంట్ అవుతుంది సార్. అవసరాన్ని బట్టి మేము మళ్ళీ అట్లే సార్, అట్లే అట్లే అట్లే.
Okay, so I think most of the things are discussed.
Sir, yes sir, ఎవరిని కూడా అలో చేయకుండా దానికి ప్రొటెక్ట్ చేస్తాం సార్. నమస్కారం.
ఎన్క్రోచ్మెంట్స్ ఓకే రిమూవ్ చేయాలి.
Encroachment కోసం నేను
encroachments ఉన్నాయి సార్, పార్టీ పెట్టుకుంటాం సార్ మా పోలీస్ పర్సన్స్ ని, అట్లాగే మున్సిపల్ అథారిటీస్ ని కూడా, మా రెవెన్యూ పీపుల్ కూడా అటాచ్ చేస్తే మేము.
ఇన్స్ట్రక్షన్ క్లియర్ ఉన్నాయి మీకు. So all the things anyway.
Shri Shri Poleramma జాతర సందర్భంగా మనకి కొత్తగా వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, జాతర ఏర్పాట్లు గతంలో కన్నా కూడా పకడ్బందీగా బాగా ఉండాలి, వచ్చేటువంటి భక్తులు ఫ్రీగా దర్శనం చేసుకోవాలి అనే కాన్సెప్ట్తోనే ఇప్పుడు కూడా మనం మీటింగ్ పెట్టుకొని చెప్పుకోవడం జరిగింది. ఖచ్చితంగా భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫ్రీగా అందరూ కూడా దర్శనం చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు కూడా మరి చూసి ఆ క్యూ లైన్లు కూడా మళ్ళీ కూడా పర్యవేక్షించి ఖచ్చితంగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
Today, uh, coordination meeting was conducted regarding the Shri Shri Poleramma Jatra. Uh, today in the meeting, uh, um, uh, uh, Honorable M L A Garu, D S P Garu, Nenu, and uh, all the divisional officers, uh, we issued instruction that uh, which are the department needs to, uh, what work needs to be done by the department, and we'll try to ensure that proper coordination is between all the departments, and this festival, state festival, will celebrate with in a smooth, free, uh, free flow, and so that devotees are also able to have good darshan, and the festival is celebrated in a proper manner. Thank you.